ఇలా అడుగుతున్నానని ఏమనుకోకండి, పెళ్ళిళ్ళో పెట్టే semiya kesari అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఓ ప్యాన్ తీసుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. అది హీట్ అయ్యాక అందులోకి కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ యాడ్ చేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసి పక్కకు పెట్టేసుకోండి. అదే నెయ్యిలోని మళ్ళీ ఒక కప్పు వరకు సేమియా యాడ్ చేసుకోండి. ఆ వేసుకున్న సేమియా పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఇలా గంటతో తిప్పుకుంటూనే ఉండండి, లేకపోతే నల్లగా మాడిపోతాయి. అవి కూడా బాగా వేగాక తీసి పక్కకు పెట్టేసుకోండి. మళ్ళీ అదే కళాయిలోని మనం ఫస్ట్ తీసుకున్నాం కదా మెజర్మెంట్ తోని సేమియా, అదే కప్పుతోని టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. అందులోకి చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆ నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే ఆ సేమియా వేసేసుకోండి. ఆ వేసుకున్న తర్వాత పది నిమిషాల పాటు వాటిని ఉడకనివ్వండి. అవి ఉడికిన తర్వాత ఇలా మనం ఒకటి తుంచి చూస్తే మనకు అర్థమవుతుంది అది ఉడికిందా లేదా అని చెప్పేసి. అలా అయిన తర్వాతకి ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోండి. అవి వేసుకున్న షుగర్ కూడా పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు తిప్పండి. కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది, ఆ మెల్ట్ అయిపోతుంది పూర్తిగా. ఉంటే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అందులోకే కొంచెం ఒక టీ స్పూన్ మాత్రమే ఇలాచీ యాడ్ చేసుకోండి. ఆ ఇలాచీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా పూర్తిగా మిక్స్ చేసుకొని మనం వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసుకొని కాసేపు తిప్పేసేయండి. జ్యూసీ జ్యూసీగా ఉన్నది కూడా మొత్తం ఇంకిపోతుంది. ఇలా అయిన తర్వాత ఓ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోండి. ఖచ్చితంగా పెళ్ళిళ్ళు చేసే టేస్టే వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ సేమియా కేసరికి మనం పెద్ద ఫిదా అనమాట, అందుకనే ట్రై చేశాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా వచ్చింది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే సింపుల్ గా అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఎలాంటి వీడియో చేయాలో కూడా కామెంట్ చేయండి.